ఈరోజు భోజనం అండి సామలన్నం అండి. దీంతో పులుసులు లేకపోతే అస్సలు తినలేమండి, గడ్డిలాగా ఉంటుంది అన్నం అయితే మాత్రం. సిరిధాన్యాలు మరి తినక తప్పదు. షుగర్ పెరుగుతుందంటే మన ఫుడ్ విధానం మార్చుకోవాలండి. రైస్ తింటాము కానీ కొంచెం మారుద్దామని చెప్పేసి ఇంకా మధ్యాహ్నం పూట తీసుకున్నానండి. రాత్రులు తీసుకునేదాన్ని, ఇప్పుడు మధ్యాహ్నం తీసుకుంటున్నామండి. ఇది సామల రైస్ అండి. ఇది సామలో అరకులో ఏటో తెలియటం లేదండి ఇవి. ఆనపకాయ దప్పడం ముక్కలండి, తోటకూర వేపుడు, పలచని చారు, పలచని పప్పు అండి. పలచని పప్పు అండి చాలా బాగుంటుంది. దీంతో తింటే నోటికి కమ్మగా ఉంటుంది, వదిలేయాలనిపించదండి. ఫ్రెండ్స్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల ఛానల్ ముందుకెళ్తుంది. మీ ఆదరాభిమానాల ఛానల్ ముందుకెళ్తే నాకు సపోర్ట్ చేసిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. బాయ్ అండి. లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.